Hello friends, welcome to my channel. This is housewife Harita. అందరూ బాగున్నారు కదండి? నేను కూడా చాలా బాగున్నాను. అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎప్పటి నుంచో కొంతమంది అయితే పర్టికులర్గా ఇదే టాపిక్ అడుగుతూ ఉన్నారండి. అక్క నువ్వు ఎలాంటి డ్రెస్సులు వేసుకుంటావు, ఎంత కాస్ట్లో వేసుకుంటావు, నైటీలు నీవి ఎంత కాస్ట్లో ఉంటాయి, మరి నువ్వు ఎప్పుడు పొదుపు గురించి చెప్తూ ఉంటావు కదా, మరి ఎంత రేంజ్లో వాడాలి బట్టలు ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారండి. అయితే నాకంత పెద్దగా dress మీద ఇంట్రెస్ట్ అంటే అంత పెద్ద డ్రెస్సులు కొనాలి, లేదు అంటే మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి, అంత పెద్ద ఇంట్రెస్ట్ లేదు కాబట్టి ఆ వీడియో నేను అంత త్వరగా చేయలేకపోయానండి. కానీ కొంతమంది సబ్స్క్రైబర్స్ ఏం అడిగారు అంటే, అక్క నువ్వు పాత బట్టలు పాత చీరలు ఉంటే కనుక నువ్వు ఏం చేస్తావు, మేమేం చేయాలి అన్నటువంటి క్వశ్చన్ అడిగారు. ఇది చాలా బాగుంది కాబట్టి ఇదేదో యూస్ఫుల్ అయ్యేటటువంటి వీడియో చేద్దాము అనిపించి చేస్తున్నానండి. నేనైతే ఇప్పుడైతే షెల్ఫ్ ఏం సర్దుకోలేదు, దయచేసి దీని మీద కామెంట్ ఏం చేయకండి. అయితే సర్దుకునేటప్పుడు ఎలా సర్దుకోవాలి, నేను ఎలా సర్దుకుంటాను అనేది నేను సర్దుకోబోయే ముందు మీకు వీడియో చేస్తే బాగుంటుందని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. అయితే చూసారా, నా బట్టలు వచ్చేసి మెయిన్గా ఈ షెల్ఫ్లో ఉంటాయండి. చూసారా, చాలామందికి బట్టలు ఇవంతా నిండిపోయి అదంతా నిండిపోయి ఆ షెల్ఫ్స్ నిండిపోయి అసలు తీయగానే బిరువాల్లో నుంచి అట్లా మీద పడిపోతూ ఉంటాయండి. అలాగా నాకైతే అస్సలు బట్టలు ఉండనే ఉండవండి, జస్ట్ ఇలా ఉంటాయి. మరి ఇలా ఉండటానికి కారణం ఏంటి అంటే, ఫస్ట్ మనము ముందు అసలు ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే లిమిటెడ్గా కొనుక్కోవాలండి. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు కొనుక్కోవాలి. ఇదిగోండి ఈ డ్రెస్సులు కూడా నాకు ఈ మాత్రం ఎందుకున్నాయి అంటే, నేను ప్రతిరోజు ట్యూషన్కి వెళ్ళాలి, అలాగే సండే చర్చ్కి వెళ్ళాలి, అలాగే ఏదైనా సరే టూర్స్ క్యాంప్స్ అట్లాంటివి నాకే వెళ్ళటం అంటే కూడా చాలా ఇష్టం కాబట్టి ఈ మాత్రమన్నా నేను మెయింటైన్ చేస్తూ ఉంటానండి. అయితే నేను ఇంకొక విషయం మీకు చెప్పేది ఏంటి అంటే, ప్రతి 2 నెలలకు ఒకసారి కంపల్సరీగా మీ షెల్ఫ్ సర్దుకోండి. అలాగే షెల్ఫ్ సర్దుకోవటం అంటే బట్టలన్నీ తీయటం, మడతీయటం, మళ్ళీ బట్టలన్నీ లోపల పెట్టేయటం అలా అనుకుంటారండి చాలామంది చేసే పని అది. పండక్కి అన్నిటికీ సర్దుతూ ఉంటారు, ఎప్పుడు సర్దుతూ ఉంటారు. కొంతమంది చూసినప్పుడల్లా ఎప్పుడు చూసినా బట్టలు సర్దుతున్నాం అంటారు. కానీ వాళ్ళు చేసే పని ఏంటంటే ఇది మొత్తం బయటికి తీస్తారు, మడత పెడతారు, మళ్ళీ మొత్తం లోపల పెడతారు. అలా కాదండి, బట్టలు సర్దటం అంటే ఏంటి అంటే, సపోజ్ ఇప్పుడు నేను ఇది సర్దుకోవాలి, ఈ షెల్ఫ్ సర్దుకోవాలి, అందులో ఈ లైన్ సర్దుకోవాలి అనుకున్నప్పుడు ఒక్కొక్క dress, సపోజ్ ఇప్పుడు ఇది ప్యాంట్, ఈ dress ఉందండి. ఈ dress అసలు నేను వేసుకుంటానా, ఎప్పుడన్నా వేసుకున్నానా, లేకపోతే అసలు ఇది నాకు ఎంతవరకు యూజ్ అవుతుంది అని కనుక నేను ఆలోచించుకుంటే, ఈ dress అసలు స్టిచ్ చేయటమే చాలా టైట్గా స్టిచ్ చేశారండి. పైగా నేను వేసుకుంటే కూడా నాకు ఒక్కరోజు వేసుకున్నా నాకు అసలు ఎప్పుడు తీసేద్దామా అని చెప్పి ఇది ఇన్కన్వీనియంట్గా ఉందన్నమాట. ఈ dress అయితే కొనటానికి డబ్బులు పెట్టాము, కానీ స్టిచ్చింగ్లో ఏం చేశారు, ప్రాబ్లం చేసేసారు, అంటే టైట్ చేసేసారు. మరి అలాంటిది పోనీ ఎలాగోలా అడ్జస్ట్ అయ్యి వేసుకోగలమా అంటే నేను అలాగో కూడా వేసుకోలేను. కొద్దిగా తేడా వస్తే కూడా మనం, ఎందుకంటే బయటికి వెళ్ళే వాళ్ళం కాబట్టి అంతా కరెక్ట్గా ఉండాలి కాబట్టి వీడియోస్ తీసేటప్పుడు కూడా నాకు ఎలా పడితే అలాగ ఉండటం ఇష్టం లేదు కాబట్టి ఈ dress చాలా టైట్గా ఉంటుంది కాబట్టి ఇన్కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి ఇది నాకు ఇష్టం లేదు. ఇది కొత్తదే అయినా ఇప్పుడు ఇది కొత్తదే కాబట్టి ఇది ఎప్పుడోకప్పుడు వెయ్యాలి అని చెప్పి మడత పెట్టి ఇక ఎన్ని సంవత్సరాలైనా లోపలే పెడుతూ ఉంటే దీనివల్ల ఎటువంటి ఉపయోగము లేదండి. ఎందుకంటే ఇది ఎప్పటికీ మనకి ఇది సరిగ్గా కుట్టలేదు, కుట్టడమే సరిగ్గా లేదు. ఇంకొకసారి రీస్టిచ్చింగ్కి ఇచ్చాను, ఏమండి మీరు బాగా కుట్టలేదు, ఇది ఇంకా చక్కగా మళ్ళీ నాకు బాగా లూజ్ చేసి ఇవ్వండి అంటే కూడా ఇంకా పాత దానికంటే కూడా ఇంకా అధ్వానంగా చేసి ఇచ్చారనమాట దీన్ని. మరి ఇక ఇది నాకెందుకు పనికొస్తుంది? ఇది కొత్తదే కావచ్చు, కొత్తదైనప్పటికీ నాకు ఎందుకు పనికిరాదు కదా. ఇలాంటివి మళ్ళీ తీసి మడత పెట్టి లోపల పెట్టి ఇవన్నీ కూడా చేస్తే ఏం ఉపయోగం అండి? మడత పెట్టి లోపల పెట్టి అంటే నాకేదో పాట గుర్తొస్తుందండి. ఓకే, ఇవన్నీ చేస్తూ ఉంటే ఏం ఉపయోగం అండి? కాబట్టి బట్టల్ని మనం చక్కగా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు, ఒక్కొక్క డ్రెస్ని తీసుకునేటప్పుడు ఆ dress మనకి సరిపోతుందా లేదా, మనం వేసుకుంటున్నామా లేదా, ఎప్పుడు వేసుకుంటున్నాము, అసలు వేసుకుంటామా, ఒక్కొక్కసారి ఎంతసేపటికి వాటిని లోపల పెట్టని తప్పితే ఎప్పటికీ మనము ఆ డ్రెస్ని వేసుకోలేమన్నమాట. అలాగే ఇవన్నీ కూడా నాకు నైటీలండి, ఇవన్నీ నైటీలు. అయితే నేను ఇప్పుడు సర్దుకునేటప్పుడు ఏం చేస్తాను, ఈ నైటీలు వచ్చేసి ఎంతవరకు నాకు యూస్ఫుల్లో చూసుకుంటాను. ఇప్పుడు ఈ నైటీ ఉంది, ఈ నైటీ చాలా రోజులు వాడాను, అలాగే చాలా పాతదైపోయింది నా ఫీలింగు. ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, వీటిని వాడచ్చు కదా. ప్రస్తుతానికి ఈ నైటీ అన్నిట్లో పాతది కాబట్టి మిగతావన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్ నాకు సరిపోతాయి కాబట్టి ఈ నైటీని నేను తీసేయొచ్చు కాబట్టి తీసేస్తాను. తర్వాత ఇదొక నైటీ ఉంది. ఈ నైటీ కనుక చూసుకుంటే ఏమైంది, ఇది కూడా వాడి వాడి మొన్నేనండి ఇక్కడెక్కడో కొద్దిగా కుట్లు ఊడినాయి అనమాట. అయితే మరి ఈ కుట్లు ఊడిన నైటీ వేసుకోలేం కదా, ఒకవేళ కుట్టుకోనైతే వేసుకోవచ్చు, కానీ ఇది ఆల్మోస్ట్ పాతదైపోయిందని నా ఉద్దేశం కాబట్టి ఈ రెండు నైటీని తీసేద్దామని నేను అనుకుంటున్నాను. మరి మిగతావి ఈ నైటీలు ఉన్నాయి, వీటిల్లో కూడా నేను ఏదైనా సరే ఊర్లో వెళ్ళినప్పుడు ఆ ఊర్లో మంచిగా ఉండాలని చెప్పి ఒక రెండు నైటీలు అయితే అసలు వాడకుండా అలాగా ఉంచుతాను. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ నీట్గా ఉండటం కోసం వేసుకుంటాను. ఇంకొక రెండేమో వంట చేసేటప్పుడు ఖచ్చితంగా వాటినే వేసుకుంటాను. సండే నాన్ వెజ్ చేసేటప్పుడు అలాంటి నైటీయే వేసుకుంటే మళ్ళీ సండే నాన్ వెజ్ చేసేటప్పుడు ఆ నైటీ వేసుకుంటాను. తర్వాత స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ నైటీ, దానికోసం ఖచ్చితంగా ఒక రెండు నైటీలు అట్టి పెడతాను. మిగతావి ఒకటి తల స్నానం చేసినప్పుడు వేసుకుంటాను. అట్లా నేను నా ప్రకారంగా నేను డివైడ్ చేసుకుంటాను, అలా మీరు కూడా డివైడ్ చేసుకోండి. అలాగే ఏంటి అంటే ఈ వీటిల్లో నేను మెయిన్గా చెప్పేది ఏంటి అంటే, మనం సర్దుతున్నాం, సర్దేటప్పుడు మనకి ఉపయోగమా కాదా, మనకు అస్సలు ఎప్పటికీ ఉపయోగపడదు, ఇంకా అది వేసుకున్నాము లేదు అంటే ఇంకా అసలు వేసుకోలేము, వేసుకొని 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 మనకి దాని మీద విసుగొచ్చేసింది అనుకుంటే దాన్ని తీసి పక్కన పెట్టేసి మిగతా వాటిని సర్దుకుంటే మనకి చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అదండి. అలాగే చీరలు కూడా చాలామంది ఎన్ని బట్టలున్నా నాకు బట్టలు లేవంటూ ఉంటారు, అలాగే నాకు చీరలు లేవంటారు, నాకు డ్రెస్సులు లేవంటారు. మీరు 2 నెలలకు ఒకసారి మీ డ్రెస్సులన్నీ బయటికి తీసి సర్ది లోపల పెట్టండి. మరి నాకైతే అలా పెట్టేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే, నాకు తక్కువ డ్రెస్సులే ఉన్నా, ఎన్ని డ్రెస్సులే ఉన్నా అమ్మో నాకు అసలు చాలా ఉన్నాయి, ఇంక ఈ మధ్య కాలంలో అస్సలు కొనకూడదు అనిపిస్తుంది అనమాట. అలాగే చీరలు కూడా మొత్తం తీసి మడతేసి లోపల పెట్టుకుంటే, అవును ఇన్ని చీరలు ఉన్నాయి కదా ఇంకా నేను ఎందుకు కొనాలి, ఇంక ఈ మధ్యలో చీరల జోలికి వెళ్ళకూడదు అనిపిస్తుంది, ఉన్నాయి తక్కువ చీరలైనా కానీ. మరి అందరికీ చాలా చాలా ఉంటాయి కదండి. మరి మీకు మరి నాకు పదే పదే నాకు డ్రెస్సులు లేవు చీరలు లేవు అనుకోకుండా ఒక్కసారి మీరు అన్నీ షెల్ఫ్ అంతా సర్దుకుంటే మీరు మర్చిపోయినటువంటివి, మీరు కట్టుకోవాల్సినటువంటివి బోలెడు చీరలో డ్రెస్సులో ఉంటూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు 2-3 మంత్స్కి ఒకసారి సర్దుకోండి. ఇకపోతే మన నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఎలాగా ఏం చేయాలి అసలు ఈ బట్టలు సర్దేటప్పుడు. మీరు 2 నెలలకు ఒకసారి సర్దండి, 7 నెలలకు ఒకసారి సర్దండి, ఇంత మూట అయిపోద్ది. అంటే మనం వాడినవి మనకి పనికిరానివి అనేవి పెద్ద మూట అయిపోద్ది అనమాట. వాటిని ఏం చేయాలి అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న, అవునా? వాటిని ఇంట్లో ఎక్కడుంచాలి, మూట కట్టి ఎక్కడ పడేయాలి, అసలు ఏం చేయాలి? పడేయాలా? పడేబుద్ధి కాదు. ఇంట్లో మూట కట్టి పైన పెడదామా, మళ్ళీ తీయటం మళ్ళీ పైన పెట్టడం, తీయటం పైన పెట్టడం, ఇదే సరిపోద్ది. కాబట్టి నేనైతే ఏం చేస్తాను అంటే ప్రతి 2 నెలలకు ఒకసారి, ఇప్పుడు నేను తీసానా, 2 నైటీలు తీసానా, ఒక dress తీసానా, దాంతోపాటు ఇది ఒక dress తీసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఎందుకు తీసేస్తున్నాను అంటే ఇది ఆల్మోస్ట్ వాడేశాను, బాగా బాగా వాడి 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 కలర్ పోయి ఇంకా వేసుకుంటే కూడా ఇది మామూలుగా ఇక్కడ నేను ట్యూషన్కి వేసుకునేటటువంటి డ్రెస్సులు పెట్టుకుంటానండి. ఇవేమో చర్చికి వేసుకునే డ్రెస్సులు, ఇవి నైటీలు, ఇవేమో ఇంకా నైట్ pants అలాంటివన్నీ కూడా ఇక్కడ పెట్టుకుంటాను. ఇవి చున్నీలు, ఇవి లెగ్గిన్స్ అలా పెట్టుకుంటాను అనమాట. అయితే ఈ dress వేసి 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 అసలు టైట్ అయిపోయింది, ప్లస్ బాగా వెలిసిపోయిందండి. కాబట్టి ఇక దీన్ని ఇంత బాగానే ఉంది కానీ దీన్ని తీసేయాలనుకున్నాను. అట్లాగే ఈ dress కూడా కొన్నప్పుడు ప్రింట్ బాగానే ఉంది, చూడండి ఎంత ఇదిగా వాడానంటే ఇది మొత్తం ప్రింట్ అంతా పోయి కలర్ పోయి ఇట్లా అయిపోయిందనమాట.
ఈ dress కూడా నాకు ఎందుకు అంటే ఇప్పుడు ప్రస్తుతం నేను దీన్ని వాడలేను. ఈ రెండింటిని, ఈ రెండు డ్రెస్సులు తీసేస్తాను, ఆ నైటీలు తీసేస్తాను, ఇంకేమన్నా టాప్స్ ఉంటే టాప్స్ తీసేస్తాను. వాటిని ఏం చేస్తాను అంటే ఖచ్చితంగా ఎవ్వరూ లేరు అనకండి, బట్టల కోసము ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. మన ఫ్యామిలీలో ఎవరైనా సరే, మన ఫ్యామిలీలో మనకంటే రిచ్ పీపుల్ ఉంటారు, మనకంటే పూర్ పీపుల్ ఉంటారు. ఎవరైనా సరే, మీరెంత పూర్ అయినా మీకంటే పూర్ ఉంటారు, మీరెంత రిచ్ అయినా మీకంటే కూడా రిచ్ ఉంటారు. కాబట్టి మన ఫ్యామిలీలో ఎవరైనా సరే మరి డ్రెస్సులు లేనోళ్ళు, లేకపోతే కాలేజ్ స్టూడెంట్స్, లేకపోతే ఎవరో పిల్లలకి యూజ్ అవుతాయి అనుకుంటే వాళ్ళకి నేను ఖచ్చితంగా ఎంత దూరమైనా తీసుకెళ్ళి నేను అందచేస్తానండి వాళ్ళకి. అది నేను చేస్తాను. అంటే ముందు మన చుట్టాల్లో ఎవరైనా సరే నా బట్టలు అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారా, నా డ్రెస్సులు పట్టే ఉన్నాయా, అలానే నేను చినిగిపోయినవి అలా ఇవ్వను, పాడైపోయినవి ఇవ్వను. నాకు టైట్ అయిపోయినాయో, నాకు ఇదైపోయినాయో, లేకపోతే అలాగా మంచిగా ఉన్నాయే చక్కగా మళ్ళీ ఒకసారి ఉతికి ఇస్త్రీ చేయించి ఇస్తానండి. వాళ్ళు హ్యాపీగా చక్కగా వాడుకుంటారు. అదొక పద్ధతి. ఫ్యామిలీ మెంబర్స్లో మనము సరే అలా ఎవ్వరు లేరు, పోనీ మనం ఇవ్వలేము, ఇస్తే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అనుకుంటే కూడా, ఇప్పుడు నాకు ట్యూషన్ ఉంది కదండి, ట్యూషన్లో పూర్ చిల్డ్రన్ ఉంటా ఉంటారు. వాళ్ళకి నేను ఖచ్చితంగా వాళ్ళ డ్రెస్సులు చూసి అయ్యో పాపం వీళ్ళేంటి ఇట్లా చినిగిపోయిన వేసుకొస్తున్నారు అని నాకు అనిపించినప్పుడు బయట 2 టాప్స్ కొనేస్తాను, ఇంట్లో ఉన్నాయి నేనేమన్నా వాడిని ఉంటే 2 ఇస్తాను, అవి మొత్తం కలిపేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. వాళ్ళు కూడా హ్యాపీగా సాయంత్రాలు చక్కగా పిల్లలు వాడుకుంటారు. అది కూడా కాదు, ఇంకా వాళ్ళకు కూడా ఇవ్వలేము అంటే అనాథాశ్రమం వాళ్ళు వస్తూనే ఉంటారండి. రావట్లేదు అనొద్దు, మాకైతే వస్తారు. అనాథాశ్రమంలో ఏమైనా సరే బట్టలు ఉన్నాయా, మీరు వాడేసిన బట్టలు ఉన్నాయా, దుప్పట్లు ఉన్నాయా, ప్యాంట్లు ఉన్నాయా, షర్ట్లు ఉన్నాయా అని చెప్పి వస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇస్తాను. కానీ వాళ్ళకి ఇచ్చేదాకా ఉండదు. ఫ్యామిలీ మెంబర్స్కి, లేకపోతే స్టూడెంట్స్కి, పూర్ స్టూడెంట్స్కి, లేకపోతే ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కదా, మన ఇంట్లో పని వాళ్ళే ఉండవసరం లేదు. మన ఇంటి బయట ఎవరైనా ఊడుస్తూ ఉంటారు, మన ఇంటి పైన వాళ్ళకి పని చేసే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి అవసరమేమో అడిగి, వాళ్ళ పిల్లలకి అవసరమేమో అడిగి నేను ఇస్తూ ఉంటానన్నమాట. అలాగా బట్టల్ని ఖచ్చితంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తాను. ఇంకా అలాగా కూడా అలా ఇవ్వటానికి కూడా పనికిరావు అనుకుంటే ఆల్మోస్ట్ నేను వాడేది మీరు అబ్జర్వ్ చేస్తే కనుక కాటనే, ప్యూర్ కాటన్ తప్పితే 90% ప్యూర్ కాటన్ ఉంటుంది, 10% ఏదైనా సిల్క్ ఏదో మిక్స్ ఉంటుంది. అయితే ప్యూర్ కాటనే కాబట్టి నేను వాడేది. వాటిని కట్ చేసి ఎప్పటికప్పుడు కిచెన్ టవల్స్ క్లీన్గా ఉండాలి కాబట్టి ఫ్రీక్వెంట్గా మార్చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు బట్టలు ఉండిపోతాయి కదా చక్కగా. అంటే టవల్స్ ఉతుకుతాను, కిచెన్ టవల్స్ ఉతికి ఉతికి ఇంకా కొన్నాళ్ళకి అయిపోయినాయి అంటే మామూలుగా ఇంటి డ్రెస్సింగ్ టేబుల్ అవి తుడుచుకోవటానికి కానీ, లేకపోతే స్టవ్ తుడుచుకోవటానికి, అలాగే ఇల్లు క్లీన్ చేసుకోవటానికి, మరి కిచెన్ టవల్స్గా అట్లా వాడుతూ ఉంటానన్నమాట. అవి ఎక్కువగా త్వర త్వరగా మారుస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి చక్కగా కావాల్సినటువంటి బట్టలు ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు మనం తీసేస్తూ ఉంటాం కదా. అలాగే కూడా ఇల్లు క్లీన్గా ఉంచడానికి కూడా నాకు యూజ్ అవుతాయండి. ఇంకొక విషయం ఏంటి అంటే, సరే అలా టవల్స్గా కూడా యూజ్ అవ్వట్లేదు అని అనుకున్నారనుకోండి, నేను ఇంకేం చేస్తాను అంటే పొలం పనులకు వెళ్తూ ఉంటారు, మీరు గమనించారో లేదో. పొలం పనులకు వెళ్ళే వాళ్ళు శారీ లోపల ప్యాంట్ వేసుకుంటారు, పైనేమో షర్ట్ వేసుకుంటారు. మరీ పనికిరాని షర్ట్లు ఉంటే మా హస్బెండ్ నేను అలాగా పొలానికి వెళ్ళేటటువంటి వాళ్ళు పైన వేసుకుంటారు కదా, బురద అవన్నీ అవ్వకుండా అలా వేసుకోవటానికి ఇచ్చేస్తాను. ఎందుకు మనకెటూ పనికిరావు, వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి అదే. అలాంటిది అది ఎంత మంచి బ్రాండెడ్ షర్ట్ అయితే ఏముందండి, మనకి పనికి రానప్పుడు వాళ్ళకి ఏదో ఒక రకంగా పనికొస్తూ ఉన్నప్పుడు అసలు పడేసేదానికంటే దానికి యూజ్ అనుకొని ఇస్తాను. నా లెగిన్స్ కూడా, నా లెగిన్స్ కానివ్వండి, లెగిన్స్ తక్కువ వాడతాను నేను, ఎక్కువగా dress మెటీరియల్స్లో ఉన్నటువంటి ప్యాంట్సే వాడతాను. లెగిన్స్ అయినా సరే pants అయినా సరే. పొలంలో పనిచేస్తారు చూసారా, వాళ్ళకి ప్యాంట్ కింద వేసుకోవటానికి నేను ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మెయిన్ వాళ్ళ కోసమే నా pants అన్నీ కూడా దాచిపెడతాను. అంటే నేను మనకి ఉపయోగం లేదు అంటే దాన్ని లోపల పెట్టి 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 ఉంచుకొని అనవసరం, దాన్ని ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసుకుంటే మనకి మంచిది, మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది, మన షెల్ఫ్ శుభ్రంగా ఉంటుంది. ఇంకా అవసరమైనటువంటి వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాడుకుంటారు, వాళ్ళకి అవసరం అవుద్ది. అయితే చాలామంది అంటారు, నేను బట్టలన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఎవరికైనా బట్టలు ఉన్నాయి చుట్టాలు అంటే వాళ్ళే కూడా మూట కట్టేస్తాను. మూట కట్టేసి తీసుకెళ్ళిపోయి మా ఊర్లో పనామ లక్ష్మి అని ఉందనమాట, ఆమెకి ఇచ్చేస్తాను. ఆమె ఇంకా చాలామంది అంటూ ఉంటారు, నువ్వు ఆమెకి ఇస్తావు ఎందుకు, ఆమె తీసుకెళ్ళి బట్టలు ఎక్కడో అమ్ముకుంటుంది, ఈ పాత బట్టలు అమ్మే వాళ్ళ దగ్గర అమ్ముకుంటుంది, డబ్బులు తీసుకుంటుంది, నువ్వు అలాంటి వాళ్ళకి ఇవ్వటం ఎందుకు ఇన్ని బట్టలు అంటారు. కానీ మనకి ఉపయోగం లేదు, మనం ఎటు అమ్ముకోలేము, దానివల్ల ఎంత వస్తాయండి, ఏదో 10 రూపాయలు 20 రూపాయలు వస్తాయి ఆమె అమ్ముకుంటే, అదైనా మంచిదే కదా, తనకి హెల్ప్ఫుల్గా ఉంది కదా. కాబట్టి అసలు పనికిరావనుకున్నవన్నీ కూడా తీసుకెళ్ళి ఆవిడకి ఇచ్చేస్తానమాట. అయితే నేను ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే, అసలు మెయిన్ సంగతి మీకు మర్చిపోయానండి. అసలు నేను ఇలాగ బట్టలు ఎప్పుడైతే సర్దుతూ అవసరం లేని తీస్తూ పని కట్టుకొని తీసుకెళ్ళి ఇస్తూ, మా హస్బెండ్ ప్యాంటు షర్ట్లు ఏమైనా సరే ఉన్నాయనుకోండి, వాళ్ళ తమ్ముళ్ళకి వాడుకుంటారు. అంటే చక్కగా నీట్గా ఉంటాయి, బ్రాండెడే కాబట్టి దీనికి అవసరం లేని వాళ్ళ తమ్ముడు, వాళ్ళ తమ్ముడికి అవసరం లేని వాళ్ళ తమ్ముడు, అట్లా వాడుకుంటూ ఉంటారనమాట. ఎవరైనా అంతే కదా, అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఒకళ్ళ బట్టలు ఒకళ్ళు వాడుకుంటారు కదా. అయితే అస్సలు పనికిరావు అనుకున్నవి ఒక మాకైతే విజయవాడలో అయితే ఒక సొరంగం అనే ఒక ప్లేస్ ఉందండి. అక్కడ వరుసగా అడుక్కునే వాళ్ళు ఉంటారనమాట. గుడుల దగ్గర వరుసగా అడుక్కునే వాళ్ళు ఉంటారు, చర్చిల దగ్గర వరుసగా అడుక్కునే వాళ్ళు ఉంటారు. అయితే నేను బండి మీద వెనకెక్కి ఇంత చక్కగా ప్యాంటు షర్ట్లన్నీ ఇలాగ పెట్టుకొని కనపడినప్పుడల్లా కనపడిన వాళ్ళందరికీ ఒక్కొక్కటి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక వారానికి వెళ్ళి చూస్తే మనం ఇచ్చిన బట్టలే వాళ్ళు వేసుకొని ఉంటారు. అది ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. అసలు మీకు ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయానండి. నేను ఎప్పుడైతే ఇలా బట్టల్ని ఎప్పటికప్పుడు తీసేసి అవసరమైనటువంటి వాళ్ళకి ఇవ్వటం మొదలు పెట్టానో అప్పుడే నాకు ఉన్నదానికంటే ఇంకా ఎక్కువ బట్టలు రావటం మొదలయ్యాయండి. ఏదైనా సరే మనం ఇస్తేనే కదా మనకు వచ్చేది. కాకపోతే ఇచ్చేది కూడా మంచిది ఇవ్వాలి అనేటటువంటిది నా ఉద్దేశం. పాడైపోయినాయి, చినిగిపోయినాయి, మరీ తుక్కు తుక్కు అయిపోయినాయి ఇవ్వకండి. చక్కగా మంచిగా ఉన్నాయి ఇవ్వండి. అసలు మనకి స్తోమత ఉంటే కొత్తవి కొనిపెట్టి పక్కన వాళ్ళకి ఇస్తూ ఉంటే అసలు మనకి ఇంకా బోలెడు వద్దన్న బట్టలు వస్తాయండి, వద్దన్న చీరలు వస్తాయండి. నాకు అసలు చీరల మీద అసలు మైండే లేదు. అలాంటివి నాకు 50,000 చీర, 20,000 చీర, 30,000 చీర మరి మా వారు కొని మరి ఎప్పుడు లేని నాకు తెచ్చి ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. మరి మా బడ్జెట్ ఏంటి, అంత చీరలు ఎలా వస్తున్నాయి? ఇవ్వబట్టే వస్తున్నాయేమో, అంతే కదండి. కాబట్టి ముందు అసలు ఇవ్వటం మొదలు పెట్టండి. మీకు అవసరం లేని అన్నీ తీసేసేయండి, తీసేసేయండి, ఇచ్చేయండి. కిచెన్ కూడా అంతే, అవసరం లేని అన్నీ తీసేసేయండి, ఇచ్చేసేయండి. గ్లాసులు 10 గ్లాసులు ఉన్నాయి, మీకు 4 అవసరం, ఏం చేసుకుంటారు? 6 గ్లాసులు లేని వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేది నా ఉద్దేశం అండి. ఈరోజు మీతో షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. మీ అందరికీ నచ్చుతుంటే నా వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని. Thank you, bye bye.